సోదర మహాశైలరా ఈరోజు రుద్దుటూరు పట్టణంలో నూతన కమిటీని ఏర్పాటు చేయడం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఎంపీజే ఇది రెండు సంవత్సరాలకు గాను పనిచేస్తుంది ఈ కార్యక్రమానికి సుప్రీం కౌన్సిల్ కన్వీనర్ హుషాన్ అహ్మద్ మరియు ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది మరియు ఏకగ్రీవంగా సభ్యులను ఎన్నుకోవడం జరిగింది పట్టణాధ్యక్షుడిగా జనాబ్ హుషన్ బాషా గారిని మరియు ఉపాధ్యక్షుడిగా నజీర్ అహ్మద్ గారిని సెక్రటరీగా మహమ్మద్ రఫీక్ గారిని మరియు జాయింట్ సెక్రటరీగా అబ్దుల్ ఘనీ గారిని టెజరర్గా పోషాధికారి నుండి యు ఇస్మాయిల్ గారిని ఎన్నుకోవడం జరిగింది వీళ్ళు మరియు తన సహచరులతో కలిసి రెండు సంవత్సరాలకు గాను ఈ పొద్దుటూరు పట్టణంలో జరిగేటువంటి ఏ కార్యక్రమానికి అయినా ముందు ఉండి సంస్థను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము మూమెంట్ ఫర్ పీస్ అనే జస్టిస్ అనే సంస్థ రాష్ట్రంలో చాలా చురుగ్గా పనిచేస్తుంది రాష్ట్రంలోని నలభై శాఖలు పనిచేస్తున్నవి అదేవిధంగా పొద్దుటూరులో ఈ ఎంపీజే నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ అనేది ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిలాగా పనిచేస్తుంది ఏ పార్టీ చిన్న సమస్యనైనా తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది కావున ప్రజలందరూ ఈ సంస్థకు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాము మరియు నూతన కమిటీ ఎన్నికైనటువంటి వారు కూడా దైవ వారికి సహకరించి వారికి మద్దతు నిలవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను జై హింద్ జై భారత్ నూతనంగా ఎన్నికైనటువంటి నేను సభ్యులందరి కృషితో ఈ యొక్క ఎంపీజే సంతను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తాను అని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఈ నెలవారీ సమావేశము మరియు నూతన కమిటీ ఎన్నికకు వచ్చినటువంటి అందరికీ అస్సలం వైకుం వరహమతుల్లాహి బర్కాదు ఈ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ శాంతి న్యాయం కోసము కృషి చేస్తుంది ఈ గత నెల పదహైదు నుంచి ఈ నెల పదహైదు వరకు విద్యా జాగృతి ఉద్యమం జరుగుతూ ఉంది ఈ భాగంగా ఈ విద్యా జాగృతి ఉద్యమంలో భాగంగా కొన్ని స్కూళ్ళకు అక్కడికి వెళ్ళి వాళ్ళకు మోటివేషన్ చేయడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఇప్పుడు ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారో వారు స్కాలర్షిప్లను ముస్లిం విద్యార్థులకు ఇవ్వడం లేదు ఇవి అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను అలాగే ఎక్కడైతే ముస్లిం సమాజము ప్రాంతం ఎక్కువ ఉందో అక్కడ వారికి గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయవలసిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈరోజు చెప్పినట్లు నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో నాకు సెక్రటరీ నా బాధ్యతను ఇవ్వడం జరిగింది చాలా నేను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్త నిర్వహిస్తానని తెలియజేస్తూ అందరి సహకారం కూడా కోరుతున్నాను అస్లాం వలైకు నా పేరు నజీర్ అహ్మద్ పొద్దుటూర్ జాయింట్ సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాను నా బాధ్యతను ఖర్చులను సక్రమంగా నిర్వహిస్తానని ఈ సభా అందరికీ తెలియజేస్తున్నాను ఎంపీజే నా పేరు సయ్యద్ అబ్దుల్ గని ఎంపీజే జాయింట్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంపీజేని సభ్యులందరి సహకారంతో ముందుకు తీసుకోవడానికి కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఎవరు కాదు ఈరోజు ఎంపీజే నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది అందులో నాకు మీడియా మీడియా సెక్రటరీ భాగాన్ని ఇచ్చినందుకు ఎంపీజే సభ్యులు అధ్యక్షుడు సెక్రటరీ రాష్ట్ర కార్యదర్శి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నా మీడియా బాధ్యతలను నేను సక్రమంగా వర్తిస్తానని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను